అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా మనసులో ఉన్న బాధ మీతో షేర్ చేసుకుంటున్నాను. నా బాధ ఏంటి అంటారా? మా అత్తూరు నుంచి వచ్చిందండి ఈ బాధ. మా ఆయన తాలూకు ఐదురండి. ఐదుగురిలో మా ఇంటి అతను పెద్దోడండి మా ఆయన. ఆ తర్వాత ఇద్దరు ఆడోళ్ళు, ఇద్దరు మగోళ్ళండి. వాళ్ళు మేము పట్టు కోసం వేరే చోట పోతే మా ఆది శుభ్రం రాని చేసుకున్నారండి. నా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఆయనండి. మా చిన్న ఆడపడుచుకు శుభ్రం రాత్రి అంతా రాని చేసాడండి. మేము పట్టుగుడి కోసం వేరే చోట వెళ్ళామండి. అయితే మా ఆయన 12 సంవత్సరాలు అయిందండి. మా 12 13 అవుతుందండి మా మామగారు పోయి. మా మామగారు మంచాన్ని పెట్టలేదండి. అప్పటికప్పుడే ఓ రోజు 2 రోజులు తిరుగుతా తిరుగుతా పోయారు మా మామగారు. అడిగితే ఆ రోజు పోయాక వెళ్ళి అడిగితే ఆస్తి ఉంటే పంచుకుంటారు, అప్పు ఉంటే తీర్చుకుంటారని అన్నానండి నేను. అంటే ఇప్పుడే ఈ టైమా నువ్వు ఆస్తి పంచుకుంటాక అప్పులు పంచుకుంటాక అడుగుతున్నావు అన్నాడండి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఆయన. ఇతను అమాయకతనం చూసి మేము ఇలాగ వచ్చిన వెంటనే ఆ రోజు రాసుకున్నాడో మరి ఆ నల్లాళ్ళ రాసుకున్నారు ఇప్పుడు రాసుకున్నారో తెలియదండి. వెంటనే రిజెక్ట్ అయిపోయిందండి అది. అది రిజెక్ట్ ఎలాగైందంటే మా మామగారు పేరుంటే రిజెక్ట్ అవ్వకపోనండి. మా మామగారు డబ్బు ఇచ్చి రిజెక్ట్ లేకుండా అప్పుడు అమాయకులు కాదండి, పట్టా కాగితాల మీద ఏదో కాగితాల మీద డబ్బులు ఇచ్చేసి నా పెళ్లికి ముందే ఉందండి ఆ భూమి అంతా. మీరు కూడా తెలియపరచుకోండి, మీరు తెలియపరచింది కాదని నా అబద్ధం ఆడది అబద్ధం మీకే తెలిసిపోద్ది. వెళ్ళి ఆస్తి ఉంటే పంచుకుంటారు, అప్పు ఉంటే తీర్చుకుంటారు అంటే కోపం వచ్చేసి వాళ్ళకే, ఇప్పుడా మీరు అడిగేది మీ ఆస్తి ఎక్కడ పోద్ది, మీ ఆస్తి ఎప్పుడు కానీ ఇచ్చేస్తామని మా మధ్యగారులు మా ఆడపడుచులు కూడా అన్నారండి. సరే ఇస్తారు కదా ఇస్తారు కదా ఇస్తారు కదా అని అనుకుంటూ వచ్చేసానండి నేను. మా మరిదిగారులు, మా ఆడపడుచులు, మా అన్నయ్య అంటే మా అన్నయ్య అంటే సొంత అన్నయ్య అనుకున్నానండి. మా పెద్ద ఆడపడుచు ఇంటికి అల్లుడు అంటే పెద్ద అల్లుడు, నేను పెద్ద కోడలండి, సొంత తోడబుట్టాడు అనుకున్నాను. నాకు మేలు చేస్తాడు అనుకుంటే నాకు కీడు చేశాడండి. అలాంటప్పుడు ఇస్తారు కదా ఇస్తారు అని అనుకుంటే అస్సలు ఇవ్వలేదండి. వచ్చేసి 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు 12 సంవత్సరాలు బట్టి అడుగుతాను, మా అత్త మాకు పంచండి, నాకు పిల్లలు పెళ్లి చేయాలంటే మా మధ్యగారులు కూడా ఇస్తాం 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 అంటే అలాగే జరిపేశారు. కానీ ఇలా రాయించుకున్నా రిజెక్ట్ చేయించుకున్నా అన్న మాట అనలేదండి. ఈ సేవ కాడికి వెళ్ళి ఈసీ తీయించుకున్న డౌట్ వచ్చి ఈసీ తీయించుకుంటే పిల్లల పేరు రిజెక్ట్ అయిపోయిందండి. కోర్టుకి వేసి అప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుందండి. ఆ కోర్టులో తేలిలాగా పడుతుంది, లేట్ అయ్యేలాగా పడుతుంది. అందుకుని మీకు తెలియపరుతుందానండి. ఇతను చూస్తే ఎక్కడికి వెళ్ళలేరు. ఇతను అమాయకతనం తానం చూసి ఇంటికి పెద్ద కొడుకైనా సరే తెలియపరచకుండా శుభ్రం రాయించేసుకున్నారండి.
మా బావ, మా చెల్లెళ్ళు, మా చిన్న చెల్లి, మా పెద్ద చెల్లి, మా తమ్ముళ్ళు వీళ్ళందరూ కామప్పు అయిపోయి నాకు వచ్చి వాటా నాకు ఇవ్వకుండా వాళ్ళందరూ ఆలోచించుకుని రాయించేసుకున్నారండి. నాకేమి తిరిగి లేక నాకేమీ లేకుండా చేసేసారండి. అడుగుతుంటే నీ ఆస్తి నీకు ఎలా వచ్చేద్దా, రూపు ఇవాళ కాకపోతే రూపు వచ్చేద్దా అని అనేవారండి. నా పిల్లలకేమో వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకుర్రా, నా కాలు చేయి పడిపోయాయండి. నేను ఎక్కడికి వెళ్ళకపోతున్నాను, నా ఆస్తి నాకు ఇచ్చేస్తే నేను వాళ్ళ గొడవకి నేను వెళ్ళనండి. మా చిన్న చెల్లి, మా పెద్ద చెల్లి, మా తమ్ముళ్ళు వాళ్ళందరూ నన్ను ఇప్పుడు రాలేదండి నన్ను చూస్తానికే.
నన్ను చూస్తాక రాలేదండి. వాళ్ళు ఎంత కట్టుకుని చూడండి మరి. బతకంటే బతకన్నారండి. డాక్టర్లో చేతులు ఎత్తేసారండి. నేను కోమలో పోయానండి. కోమలో పోయానండి. నన్ను బతకంటే బతకడమ్మా తీసుకోండి అని అన్నారండి. అప్పుడు మా ఆవిడని బట్టి నన్ను కొంత ఇలాగ ఎచ్చ అలా చూసి చూసి బట్టి ఈ రోజు మీద కొంత ఇలా బట్టి నేను ఇలా కూర్చొని ఉన్నానండి. నా యాత్ర ఎంచుకుంటే కారణం మా బావండి.
ఇవన్నిటికి కారణం మా పెద్ద ఆడపడుచు మొగుడండి. హైదరాబాద్లో ఉంటాడండి. మీ ఆస్తి మాకొద్దు, నేనే బోల్డు దానం చేస్తానంటాడండి. మరి నా సొమ్ము ఎలా తీసుకున్నాడో నాకు అర్థం కావట్లేదు. మా బిల్డింగ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి అంటాడండి. మమ్మల్ని చాలా అన్యాయం చేశాడు. నన్ను ఈ రోజు మమ్మల్ని మా ఫ్యామిలీని బాధ పెట్టేస్తున్నాడండి. మా మధ్యగారుల తర్వాత కుమ్మక్క పోయి మాకు వచ్చి వాటర్ రానివ్వకుండా చేసి మా పెళ్ళి కానీ మా ఆడపడుచు మా హైదరాబాద్లో మా ఆడపడుచు దగ్గర ఉంటుందండి. ఆ పిల్ల పేరు రాని చేసాడండి. మీది మాకు వద్దు అంటాను ఉంటాడండి, మా తీసుకుంటాను ఉంటాడండి. మా మామగారు చచ్చిపోతే ఒక రూపాయి అప్పులేదండి. అదే అద్దెనం కోర్సు అంటారు కదండి, ఆ కోర్సుకి నా వాటా ప్రత్యేకంగా అప్పుడు 6,000 6,500 అవుతాయి అన్నారండి. ముగ్గురు అన్నదమ్ములు పెట్టుకోవాలి కదండి. నేను అప్పుడు ఇవ్వలేకపోయాను. ఆ తర్వాత 2 సంవత్సరాలకి ఇచ్చానండి. 30,000 అవుద్ది అన్నారండి మా పెద్ద ఆడపడుచు మొగుడు. 30,000 మాట్లాడకుండా ఇచ్చేసానండి. అప్పుడు ఇవ్వలేకపోయాను కాబట్టి ఆ తర్వాత వడ్డీతో సరిగా వేసాడండి, ఇచ్చేసానండి. ఇచ్చేస్తే కోట పంచమంటే అప్పుడు కూడా పంచలేదండి అతను. వాళ్ళ అబ్బాయి అండి, మా పెద్ద ఆడపడుచు కొడుకు సినిమాల్లో ఉంటాడండి. యూట్యూబ్ కూడా ఛానల్లో ఉంటాడండి ఆ అబ్బాయి. ఆ అబ్బాయి పేరు అయితే ఇప్పుడు తీసుకురానండి. నా డబ్బు నాకు ఇచ్చేస్తే నేను ఎప్పటికీ వాళ్ళ పేరు తీసుకురానండి. నా డబ్బులు ఇవ్వలేకపోతే వాళ్ళ ఫోటోలతో సరిగా, వాళ్ళ అడ్రస్తో సరిగా నేను నా తమ్మరేరులో కంపల్సరీ పెట్టి మీకు చూపెడతానండి. సెలవండి.